హలో అండి, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయంలో శరన్నవరాత్రుల వైభవం ఎంతో ఘనంగా జరుగుతున్నది. ఈరోజు అమ్మవారు గౌరీదేవి అలంకరించి భక్తులకు మహాదివ్య దర్శనమిచ్చారు. ఉదయం వేళలో ప్రత్యేక కుంకుమ పూజలు జరిగాయి. పూజారులు శాస్త్రోక్తంగా మంత్రోచ్చరణలతో పూజలు జరిపారు. భక్తులు కుంకుమ సమర్పించి అమ్మవారి కృపా కటాక్షం కోరారు. పూజా సమయంలో ప్రతి ఒక్కరి హృదయం శాంతి, భక్తి, ఆనందాలతో నిండిపోయింది. ఆ తర్వాత అనంతరం Rudra Homam ఘనంగా నిర్వహించి భక్తుల శ్రేయస్సు కోసం ప్రార్థనలు సమర్పించారు. సాయంత్రం వేళలో అమ్మవారికి బంగారు పుష్పాలతో అర్చనలు జరిగాయి. ఆ తర్వాత అర్చనలను ఎంతో భక్తిగా శ్రద్ధలతో కొనసాగించారు. ఆలయ వాతావరణాన్ని మరింత పవిత్రంగా తీర్చిదిద్దారు. తర్వాత అమ్మవారిని పల్లకీలో ఊరేగించారు. ఈ పల్లకీ సేవలో భక్తులు ఆనందభరితంగా పాల్గొన్నారు. పల్లకీ సేవలో భాగంగా కోలాటం, దాండియా నృత్యాలు, అలాగే Bharatanatyam ప్రదర్శనలు కూడా నిర్వహించబడ్డాయి. వీటిని చూసిన భక్తులు ఎంతో ఉత్సాహంతో నిండిపోయారు. చివరగా పూజారులు ఆరగింప సేవ నిర్వహించి అమ్మవారికి మహా నైవేద్యం సమర్పించారు. శ్రద్ధాభక్తులతో జరిగిన ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు అందరికీ ఆనందాన్ని, ఆధ్యాత్మిక శాంతిని కలిగించాయి. అందరూ అమ్మవారి దివ్య కృపతో ఆరోగ్యంగా, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ అమ్మవారిని కోరుకున్నారు. ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటేనండి మనసు ప్రశాంతంగా ఉంటుందండి. మీకు వీలైనప్పుడు ఈ దేవాలయానికి వచ్చి మీరు దర్శనం చేసుకోగలరని కోరుకుంటున్నానండి.